Hi viewers, B C N channel స్వాగతం. చైతన్య సమంత కాంబినేషన్లో వచ్చిన సినిమాలలో మెజారిటీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. పెళ్లి చేసుకొని కొన్నేళ్ల పాటు అన్యోన్యంగా ఉన్న చైతన్య సమంత కొన్ని కారణాల వల్ల విడిపోయారు. అటు చైతన్య కానీ ఇటు సమంత కానీ విడిపోవడం వెనుక కారణాలను వెల్లడించలేదు. విడాకులు తీసుకున్న తర్వాత అటు చైతన్య ఇటు సమంత కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం అమెజాన్ ప్రైమ్కు సంబంధించి జరిగిన ఈవెంట్లో చైతన్య సమంత ఒకే వేదికపై కనిపించారు. తాజాగా సమంత సోషల్ మీడియాలో తన హెల్త్ గురించి చెప్తూ ఒక పాడ్కాస్ట్ వీడియోను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడం జరిగింది. అయితే ఒక నెటిజన్ ఒక నెటిజన్ అమాయకుడైన చైతన్యను ఎందుకు మోసం చేశావంటూ కామెంట్ చేయగా ఆ కామెంట్ నెట్టింట వైరల్ అయింది. ఆ కామెంట్ తన దృష్టికి రావడంతో సమంత, క్షమించండి, ఇలాంటివి చేయడం మీకంత మంచిది కాకపోవచ్చు, మీకు ఇంకా స్ట్రాంగ్ టెక్నిక్స్ కావాలి, మీకంతా మంచి జరగాలని కోరుకుంటున్నా అంటూ చేతులెత్తి నమస్కరిస్తున్న ఎమోజీని సామ్ పంచుకున్నారు. సమంత రిప్లైకి ఐదు వేలకు పైగా లైక్స్ వచ్చాయి. ట్రోల్ చేసే వాళ్లకు సమంత ధీటుగా జవాబివ్వాలని ఆమె ఫ్యాన్స్ చెప్తున్నారు. సమంత త్వరలో క్రేజీ ప్రాజెక్టులతో బిజీ కానున్నారని, ఆమె నటించిన సిటాడెల్ ఇండియన్ వెర్షన్ కూడా త్వరలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుందని తెలుస్తుంది. పలు బాలీవుడ్ ప్రాజెక్టులలో సమంత నటించే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో నిజానిజాలు తెలియాల్సి ఉంది. సమంతకు క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని, ఆమె రెమ్యునరేషన్ కూడా భారీ స్థాయిలో ఉందని భోగట్టా. సామ్ సక్సెస్ రేటు మరింత పెరగాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.
Subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.